నెట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్లైట్స్ నరేంద్ర గారి సారధ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్లు అట్రాక్ట్ రికార్డ్. నెట్ షార్ట్ టర్మ్ కోచింగ్ డాక్టర్ కల్ మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం శ్రీ గోస్లైట్ విజయవాడ ఫోన్ 9848218888 కాదు. అందరూ నష్టపోయారు. మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ ది టు ట్యాక్స్ బెంట్ అండ్ ఫ్యూచర్ హీన్ ఎస్ ఈస్ ది స్టేట్ ఆఫ్ అఫేర్స్ ఫోర్ ది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అందుకని నేను మీ అందరి తరఫున మోదీజీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి సిద్ధమా మీరందరూ అడుగుతున్నా ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి మన బిడ్డలు వెలగాలి జీవితాలు బాగుపడాలి అందుకే ఈ పొత్తు నరేంద్ర మోదీజీ గారి సంకల్పం గెలవడం కాదు నిన్ననే ఎన్నికల శంకారావం మోగింది ప్రజల్లో ఉత్సాహం పెరిగింది దేశంలో ఎన్టీఏకి నాలుగు వందల ప్లస్ సీట్లు వస్తాయి అదే మరిగా ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఐదుకు ఇరవై ఐదు గెలిపించే బాధ్యత మీదే సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా అది చేసి ఏ రాష్ట్ర పునర్నిర్మాణం చేసుకోవాలి